కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న బనవాసి గ్రామం నందు జవహర్ నవోదయ విద్యాలయం నందు బచ్చు జానకి రామ్ ఫౌండేషన్ ఉచిత హెచ్పివి టీకాను పంపిణీ చేయడం జరిగింది. డాక్టర్ రవీంద్రబాబు సతీమణి అయిన సాయి వాణి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా Yemmiganur S P D O office D S P N M Bhargavi మరియు ప్రిన్సిపల్ పద్మావతి వీరి ఆధ్వర్యంలో పిల్లలకు ఆరు రకాల క్యాన్సర్కు సంబంధించిన టీకాలు ఇవ్వడం జరిగింది. దీనికి కారణం ముఖ్యంగా రవీంద్రబాబు సతీమణి సాయి వాణి జవహర్ నవోదయ పాఠశాల పూర్వ విద్యార్థి అయినందుకు ఇక్కడ క్యాంపు నిర్వహించడం గమనార్హం. ఇక్కడ మొదట డోస్ జూన్ అనగా రెండు వేల ఇరవై ఐదు ఆరు నెలల క్రితం ఇవ్వడం జరిగింది. తర్వాత సెకండ్ థర్డ్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై నాలుగవ తేదీన ఇవ్వడం జరిగింది. చివరగా హెచ్పివి వ్యాక్సిన్ మొత్తం ఆరు రకాల క్యాన్సర్లకు నివారించే టీకా మగ పిల్లలకు అయితే పురుషాంగ క్యాన్సర్కు రాకుండా, ఆడపిల్లలకు గర్భసంచి ముఖద్వారం, యోని ఈ రెండు క్యాన్సర్లు రాకుండా, నోటి క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. ఇది భారతదేశంలో గత రెండు సంవత్సరాల నుండి మెడిసిన్ అమలులోకి రావడం జరిగింది. కార్యక్రమంలో వాసి జవహర్ నవోదయ పాఠశాల ఉపాధ్యాయులు బచ్చు జానకిరామ్ ఫౌండేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన స్కూల్ మోటోని enter to learn, live to serve. దాన్ని ప్రణీత తర్వాత విద్యాలయం తరఫున మేడం గారికి శ్రీ ముఖ్య అతిథి అయినటువంటి ఎన్ఎం భార్గవి గారికి చిరు సన్మాన కార్యక్రమం. సన్మాన కార్యక్రమం నిర్వహించవలసిందిగా ప్రిన్సిపల్ మేడం గారిని, అదేవిధంగా కార్యక్రమ నిర్వాహకులు బచ్చు జానకీరామ్ ఫౌండేషన్ వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Students clap go.
బచ్చు ఫౌండేషన్, జానకిరామ్ ఫౌండేషన్ నిర్వాహకురాలైనటువంటి శ్రీ జానకమ్మ గారికి కూడా సన్మాన కార్యక్రమం జరగబోతుంది. ముఖ్య అతిథి అయినటువంటి ఎన్ఎం భార్గవి గారు, అదేవిధంగా విద్యాలయ క్లాప్.
అందరికీ శుభోదయం. ఆరోగ్యంలో ముఖ్యంగా మనం ఏం పాటించాలి, ఇది వ్యాక్సిన్ ఎందుకు వేస్తున్నాము అని కూడా చెప్పుకున్నాము. మనకు దేవుడి దయ వల్ల ఇంకా కొన్ని విషయాలు మనకు ఎక్కువ ప్రబలిస్తున్న క్యాన్సర్ వ్యాధి ఎక్కువ ఉన్నా కూడా కొన్ని క్యాన్సర్లు మనకు ప్రివెన్షన్ అంటే నివారణకు అనుకూలంగా ఉన్నాయి. మన దేశంలో ఎక్కువగా ఇవే చూస్తుంటాం. మగపిల్ల మగపిల్లలకు వస్తుంది, ఆడపిల్లలకు వస్తుంది. ఈ టీకా వల్ల ఆరు రకాల క్యాన్సర్లను మనం నివారించుకోవచ్చు. చాలా మంచి విషయం. గర్భసంచికి రాకుండా, నోట్లో రాకుండా, తర్వాత మల విసర్జన దారిలో రాకుండా, తర్వాత యూరిన్ పోస్టర్ దగ్గర కూడా కొంతమందికి గడ్డలు రావచ్చు, అవి రాకుండా కూడా ఈ టీకా అనేది సహాయపడుతుంది. సో ఈ చిన్న వయసులో మీరు వేసుకోగలగడం మీకు మరి లాభదాయకం. మేము ఉన్నప్పుడు ఈ టీకాలు లేవు, ఇప్పుడు ఇప్పుడు వచ్చాయి. అందులో భారతదేశంలోనే తయారవుతున్నాయి. సో అది కూడా మనం గర్వించదగిన విషయం. సో మీరు పెద్దగా అయిన తర్వాత ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా మంచి పని సాధించగలరు. మీరు వెళ్ళి మేడం గారి ప్రస్థానం చూడండి. భార్గవి మేడం మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చారు, వివిధ రకాల ఉద్యోగాలు చేశారు, చాలా మంచి జీతాలు వస్తున్నా కూడా సేవా దృక్పథంతో కొంచెం కష్టమైన డిఎస్పీగా ఉండడము, తర్వాత పోలీస్ శాఖలో పనిచేయడము, అందులో ఆడవారికి అంత సులభమైన పని కాదు, ధైర్యం కావాలి. సో అలాంటి మంచి పోస్టులో ఆవిడ వచ్చారు, ఎంచుకున్నారు. మిగతా పోస్టులు ఎన్నో ఉన్నా కూడా ఎంచుకున్నారు. సో మీరు కూడా ఒక్కొక్కరిని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా ధైర్యంగా ముందుకెళ్ళాలి. సో ఈరోజు చక్కగా టీకా వేయించుకోండి. నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి. ఇది ఎట్లా ఉన్నారు ఈరోజు, ఇంట్లో కూడా అలాగే ఉండాలి, రెండు జడలు వేసుకోవాలా.
అందరికీ ఎలా ఉన్నారు?
పిల్లలు, మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. నా చిన్నప్పుడు స్కూల్ డేస్లో మాకు ఎవ్రీ వెన్స్డే ఇలా వైట్ యూనిఫామ్ ఉండేది. సో ఇలాగే బెల్ట్, టై అన్ని పెట్టుకొని ఇలా కూర్చోవడం నాకు అదే గుర్తొస్తుంది. అవైలబుల్ ఎమ్మిగనూరు ఖచ్చితంగా రావడానికి ట్రై చేస్తుంటాను. సో మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ జవహర్ నవోదయ ఆ, విద్యాలయంలో నేను చదవకపోయినప్పటికీ I have very good association with these institutes because one of my best friends తను ఈ మీ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చింది. అప్పట్లో నేను అనుకునేదాన్ని, తను చెప్పడం సిక్స్త్ నుంచి రెసిడెన్షియల్ అని అంటే నాకు అనిపించేది, అప్పటి నుంచి పేరెంట్స్ వదిలేసి ఉండాలి, ఎలాగ చాలా కష్టం కదా అని అనిపించేది నాకు. నేను టెన్త్ వరకు కూడా పేరెంట్స్ తోటే ఉన్నాము. టెన్త్ తర్వాత నుంచి ఖచ్చితంగా మళ్ళీ రెసిడెన్షియల్. అప్పుడే నాకు చాలా కష్టంగా అనిపించింది. అలాంటిది ఎంత చిన్న ఏజ్లో పేరెంట్స్ వదిలేసి ఉండాలంటే ఎంత కష్టం అని అనిపించింది. బట్ లేటర్ ఆన్, అంటే అప్పటి నుంచి నాకు ఇంటర్మీడియట్ నుంచి తనతో అసోసియేషన్ ఉంది. ఆ తర్వాత కూడా తన లైఫ్లో ఫేస్ చేసిన challenges and the way how she responded to it, అంటే రియాక్షన్ కాదు రెస్పాన్స్, అది చూస్తే అనిపించింది because of her foundation. అంటే జవహర్ నవోదయ నవోదయలో ఇలా చదవడము, being one amongst you, and ఇక్కడ నుంచి నాకు తెలిసి సమ్ నైన్త్ క్లాస్లో ఏదో వేరే స్టేట్కి పంపిస్తారు అని కూడా విన్నాను. Because of all these things she has become very strong and తన లైఫ్లో ఫేస్ చేసిన ఛాలెంజెస్కి తను రెస్పాండ్ అయిన విధానం చూస్తే I thought maybe it is because of the foundation laid by your school. So అందు గురించి నాకు జవహర్ నవోదయ అని అంటే నాకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఉంటాయి, because it is making children at the very young age very strong mentally. లైఫ్లో in spite of your very good background, academic and family background, challenges అనేవి ఎప్పుడు చెప్పిరావు. అందుకే నేను పిల్లలకి జనరల్గా ఎప్పుడు, ఎస్పెషల్లీ అమ్మాయిలకి, అమ్మ మీరందరూ కూడా ఇక్కడ చదువుతున్నాము, ట్వెల్త్ వరకు చదివి study hard very well and మీ లైఫ్లో మీరు ఎప్పుడు కూడా ఖచ్చితంగా మంచి పొజిషన్లో ఉండాలి. మీ ఊళ్ళో చూస్తూ ఉంటే ఎంతమంది, చాలా మంది చదువుకోవాలని తపన ఉన్నప్పటికీ వాడికి మీలాగా అన్ని రిసోర్సెస్ వచ్చి ఇలా ఇలాంటి ఇన్స్టిట్యూట్స్లో సీట్ రావడం అన్నది చాలా అరుదు. వాళ్ళకి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేసుకోకపోవచ్చు, but because of very many other reasons. కానీ మీకు వచ్చిన ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన నా ఫ్రెండ్ తను కూడా చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్, ఆల్మోస్ట్ తనకి తినడానికి కూడా తిండి లేని స్టేజ్ నుంచి ఇప్పుడు she is earning crores of rupees. అంత మంచి లైఫ్లో ఉంది తను. She has two very good kids and they are studying very well, and her husband is also a software engineer, she is also a software engineer. Both of them are earning much money and they are taking care of their children and their family and their their village very well. So అలాంటిది మీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎస్పెషల్లీ అమ్మాయిలు. మీరు ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోకూడదు, అబ్బాయిలు మీ అందరికీ కూడా. బట్ మన సొసైటీలో the way especially areas అమ్మాయిని చూసే విధానం ఇంకా కూడా నా చిన్నప్పుడు నేను చూసిన ట్వంటీ ఇయర్స్ బ్యాక్ యాటిట్యూడ్ ఉంది ఇక్కడ. నేను ఆ, గోదావరి అటు సైడ్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. Those districts are much more developed compared to some under developed areas here. కానీ అక్కడ నా చిన్నప్పుడు చూసిన వాతావరణం ఇప్పుడు ఇప్పటి ఇప్పటికీ ఇక్కడ ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ లో అమ్మాయిలు చదువుకుని పైకి రావడము, ఇంత ప్రొయాక్టివ్ గా ఇక్కడ వచ్చి చదువుకోవడం అనేది చాలా హర్షించదగిన విషయం. సో దీన్ని మీరందరూ కూడా బాగా యూటిలైజ్ చేసుకుని లైఫ్ లో ఎప్పుడూ కూడా స్ట్రాంగ్ గా నిలబడాలి.